హాయ్ అండి, andhera style వంకాయ నెత్తళ్ళు ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. దానికోసం నెత్తళ్ళకి హెడ్, తోక ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా విరుచుకోవాలండి. ఈ ఎండు చేపల్ని వేడి నీటిలో 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత బ్లాక్ కలర్లో ఉంది కదండి, దాన్ని అయితే మనం ఇలా చేత్తో తీసేసుకోవాలి. తర్వాత ఈ ఫిషెస్ని బాగా రఫ్ చేస్తున్నట్లుగా దానిపైన వైట్ కలర్లో ఉన్న పులుసు అంతటిని కూడా పోయేంత వరకు నీట్గా నీళ్ళు వేసుకుంటూ చక్కగా 3-4 టైమ్స్ బాగా కడుక్కోవాలి. బాగా కడుక్కున్న తర్వాత ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఈ ఎండు చేపలన్నీ బాగా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకునే ప్రాసెస్లోనే మాకు ఎండు వాసన అంతా పోతుంది. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెడ్డిష్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయల్ని బాగా మగ్గించుకోవాలి. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ మిక్స్ చేసుకుంటూ దగ్గరగా వీటిని అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు అయితే దీనిలో వేసుకోవాలి. అన్నీ ఒకసారి మిక్స్ చేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఇవి కొంచెం సగం మగ్గి ఉడికిన తర్వాత మనం 2 టమాటీలు అయితే వేసుకోవాలి. చివరిగా ఒక చిన్న చింతపిక్క చింతపండు వేసుకోవచ్చండి. చింతపిక్క వేసుకుని ఈ జ్యూస్ వేయడం వల్ల వంకాయ కూరకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది.